సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాల విద్యార్థులకు బుధవారం సావిత్రి దేవి పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో ధ్యాన ప్రచారకర్త సాయిలు విద్యార్థులకు ధ్యానం చేయడం వల్ల కలిగే ఉపయోగాలను వివరించారు.
శ్వాసను మాత్రమే గమనించండి. కళ్ళు రెండు మూసుకోండి. ఎవరు కళ్ళు తెరవరాదు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు శ్వాసపై ధ్యాసతో ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, బుద్ధి వికాసం కలుగుతుందని అన్నారు.
మనం ఏ పని చేస్తున్నా, అన్నం తింటున్నా, మాట్లా
ధ్యానం చేయడం విద్యార్థులు తమ లక్ష్యాలను పవళిలంగా సాధించవచ్చును అన్నారు.
ఉండద్దు. పప్పి ఏం చేస్తున్నా?
ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ అండ్ ప్రిన్సిపాల్ బాలరాజ్, డైరెక్టర్లు రాజు, మధుకర్ రెడ్డి, సదాశివపేట పిరమిడ్ మాస్టర్ బోయని కృష్ణ, రాజు, కళాశాల ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
నీ ఏడుపు ముఖం పోయి. రాజు ఏం చేస్తున్నావు? నవ్వడం ద్వారా రెండు లక్షల డెబ్బై రెండు వేల నానులు క్యూర్ అయితే తెలుసా? నవ్వడానికి కూడా డబ్బులు ఖర్చు పెట్టేటే. నవ్వడానికి ఎట్లా నవ్వుతారు తెలుసా? నోరు మూసుకొని. కొంతమంది నెత్తి గుద్దుకుంటే నవ్వుతారు. మరి కొంతమంది ముంగటున్న చూడే సుజాత అయిపోతుందని ఈ పంతా ఓడుస్తారు. నవ్వేవాడు భోగి, నవ్వించేవాడు యోగి. పొద్దున ఒక్క క్షణం నవ్వుతే ఆ రోజే బాగుంటది. అంటే నవ్వుకుంటా లేవచ్చు కదా. కొంతమంది మహనీయులు అంటారు, కరగ్రే వసతే లక్ష్మి కర్మలే సరస్వతి. మన లోపల దేవుడు ఉంటేనే కదా మనం మాట్లాడుతున్నాం. మన లోపల ఉన్న దేవుడు బయటకు వెళ్ళిపోతే తెల్లారితే బాజ్యం మోగుతుంది. మన లోపల ఎక్కడున్నాడు ఏ రోజన్నా తెలుసుకున్నామా? బాసరకు పోవాల దేవుడా, బాసరకు పోయేది తెలియదు, బాజ్యం మోగేది తెలియదు. నన్ను నేను చూసుకోవాలని ఏ రోజన్నా అనుకున్నామా? ఆ ధ్యానం ద్వారా చూసుకోవచ్చు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, నా చెప్పే విషయాలు వినండి. మరి మూడు సార్లు చెప్పండి, విషయాన్ని కన కనెక్ట్ చేస్తా. ఎవరితోటి మాట్లాడినా నవ్వుకుంటా మాట్లాడాలి. అందరు చెప్పాలి, టీచర్లు అయినా సరే. ఎవరితోటి మాట్లాడినా నవ్వుతూ మాట్లాడాలి. ఎవరితోటి మాట్లాడినా ఎవరితోటి మాట్లాడినా కొంచెం ఫరక్ ఉంటుంది కదా ఆ మాట. నా చదువుకున్న భాష అర్థం చేసుకుంటారని చెప్తున్నా. మరి మీరు బాగా అర్థం చేసుకుంటే ఆ విషయాలు తీసుకోగలరు. ఎంత మీ దృష్టి నా పైన పెట్టిర్రనుకో అన్ని విషయాలు తీసుకోగలరు. ఓకేనా? మళ్ళీ ఒక్కసారి మనం సృష్టించిన భవి భవిత జూనియర్ కాలేజీకి మనకు మనం ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టేసుకుందాం. ధ్యానం ద్వారా ఆరోగ్యము, ధ్యానం ద్వారా ఆనందం అని చెప్పాను కదా. మన మీద మనకు ధ్యాస, మన మీద మనకు ఎరక, మన మీద మనకు నమ్మకం కలగాలంటే రోజుకు రెండు సార్లు మన వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు ధ్యానం చేయమని ఈరోజు ఎక్కడెక్కడనో Guntur, Khammam, Karimnagar, Bengaluru, Karnataka, Tirupati, Srisailam.
Good morning friends. గట్టిగా తినలేరా? తిన్నారు కదా, ఓకే. ఈరోజు మనకు బోధన్ నుంచి సాయిల్ మాస్టర్ అని వచ్చారు. ఆయన థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ధ్యానం, ధ్యాన ప్రచారం చేస్తూ ఈరోజు మన సదాశివపేటకు రావడం జరిగింది. నిన్న మొన్న త్రీ డేస్ క్లాసెస్ తీసుకున్నాము.
మోమిన్పేట్ మండలంలో మొన్న కంప్లీట్ చేశాము. నిన్న వచ్చి సదాశివపేటలో ఈరోజు మన కాలేజ్కి వచ్చారు. సార్ చెప్పేది కొంచెం జోవియల్గా ఉంటుంది, అందరినీ నవ్విస్తూ ఆహ్లాదపరుస్తూ చెప్తారు. కాకపోతే చెప్పే విషయంలో ప్రతి విషయం ఒక్క చిన్న టాపిక్ కూడా వదలకుండా ప్రతిదీ జాగ్రత్తగా వింటూ సార్ చెప్పిన విషయాల్ని మనం ఆచరించి మనం ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుందాం. సార్ని ఒకసారి ఆహ్వానించుకుందాం. Thank you sir, welcome sir.
District. మరి ధ్యానం ద్వారా ఆరోగ్యము, ధ్యానం ద్వారా ఆనందము. ఆరోగ్యము, ఆనందము, సంతోషం కావాలంటే దుకాణంలో కొనుక్కుంటే దొరుకుతుందా? మన మీద మనకు ధ్యాస ఉండాలి, మన మీద మనకు ఎరుక ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడే గొప్ప గొప్ప విజయాలు సాధిస్తాం. ఇలాంటి చక్కని అవకాశాన్ని కల్పించిన మన గురువులకు, టీచర్లకు పేరు పేరును ఒకసారి గట్టి క్లాప్స్, గట్టిగా క్లాప్స్, మనందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్. ఒక్కసారి కోపంతో మాట్లాడితే ఒక గుణం కోల్పోతాం, రావాలంటే కష్టం. అధికంగా మాట్లాడితే ప్రశాంతం కోల్పోతాం, రావాలంటే కష్టం. అనవసరంగా మాట్లాడితే ప్రేమని కోల్పోతాం, రావాలంటే కష్టం. అబద్ధాలు మాట్లాడితే పేరు పోతుంది, పేరు పోయినాక మనం ఉన్నా ఒకటే, అది మీరే చెప్తున్నారు. ఇంకో మాట చెప్పిండు, కోపంలో సమాధానం చెప్పొద్దు, సంతోషంలో వాగ్దానం చేయొద్దు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోవద్దు, అవసరం లేని చోట అబద్ధం చెప్పొద్దు. నూటికి ఒక్క అబద్ధం నిజముతో సమానం. అవసరం లేకుండా సృష్టించుకుంటే అబద్ధాలు అక్కడ లాస్ అవుతాం. అందుకే చెప్తాం, పాముకుంటది కూరల్ల విషం, తేలుకుంటది కొనకు విషం. మనిషికి ఎక్కడ ఉంటుంది? ఒళ్ళంత శరీరం అంత పెయ్యి అంత ఉంటుంది. దానికి ఆ కొనకుంటుంది, దీనికి ఈ కొనకుంటుంది. మనకేదో ఒక కొనకుంటే పీడనే పోతుండే. పాముకుంటది కూరల్ల విషం, తేలుకుంటది కొనకు విషం, మనిషికుంటది నిలువెల్ల విషం. తెలుసుకోకపోవడం లోపం, తెలుసుకుంటే ఉండదు కోపం, అప్పుడు జయం పాపం, తగులదెవరి శాపం. క్లాప్స్ కొట్టి కూడా తలనొప్పి తగ్గించుకోవచ్చు. ఇప్పటిదాకా ఎక్కడ నిన్నారా మీరు? పంతొమ్మిది వేల ప్రోగ్రాలు చేశానన్నా కదా. క్లాప్స్ కొట్టి సప్పట్లు కొట్టి ఎలా తగ్గించుకోవచ్చో బాగా గుర్తు పెట్టుకోండి. నేను కొట్టినట్టు కొట్టండి, ఒకసారి చూపిస్తా. లేకుంటే బతుకమ్మ కొట్టినట్టు కొట్టి సారు మాకు తగ్గపాయా అనేరు. లేపి నిటారుగా నిలబడి ఇట్లా ఏళ్ళకి ఏళ్ళు తరగాల. బతుకమ్మ కొట్టినట్టు కొట్టద్దు, కొట్టండి ఒకసారి టీచర్లు కూడా అందరు. ఏ బాబు కొట్టు నాయన, కొట్టు, కొట్టండి. ఎవరైతే అమ్మ కొట్టండి అమ్మా కొట్టు, రాకండి. మళ్ళా రిజల్ట్ అర నిమిషం లోపల రిజల్ట్ చూపిస్తా, ఒక్క నిమిషం కూడా కాదు, అర నిమిషం. అర్థమైందా? పొగలేళ్తున్నాయా? ఒకసారి నన్ను చూడండి, చేతులు దూరం పెట్టండి, టచ్ కాకుండా దగ్గర పెట్టండి. ఒకటే ఇంచు సందు ఉండాలి, ఇంకా దగ్గర. గట్టిగా రప్పు చేసిన వాళ్ళకు వేడి స్పర్శ కనిపిస్తుందా? నిజంగా చెప్తుర్రా?
రప్పు చేసి ఒక్క నిమిషం పెట్టుకున్నాం అనుకో, నిమిషం కాగానే మళ్ళీ చేతులు విడదీసి క్లాప్స్ కొట్టి రప్పు చేసి ఇలా పెట్టుకున్న చాలు, మీ తలనొప్పి తగ్గిపోతుంది. ఇట్లా పదకొండు సార్లు చేయాలి. ఎన్నిసార్లు? పదకొండు సార్లు అంటే పదకొండు నిమిషాలు అవుతుంది కదా. ఆ మనము రప్పు చేసి ఇలా పెట్టుకున్నప్పుడు నీ లోపల ఏం జరుగుతుందో కళ్ళు మూసుకొని అబ్జర్వ్ చేయండి. పదకొండు నిమిషాలల్లా ప్రశాంతంగా, నిర్మలంగా, నిశ్చలంగా, శూన్యంగా అయిపోయి మనకు తలనొప్పి తగ్గిపోయి గోలి మిగిలిపోతుంది, చాయ్ మిగిలిపోతుంది, డబ్బు రొట్టి మిగిలిపోతుంది, జెండు బొమ్మ మిగిలిపోతుంది. అర్థమవుతుందా? సరే, ధ్యానం అనేది మనకు ఒక అండ, మనపై పడ సమస్యల బండ, చేసుకోవాల మనసు కాలికుండ, ప్రజల్లో ఉంటాం బంగారు కొండ. ఓకే, ధ్యానం చేస్తే ఉండదు మంట, నిత్యం చేయాలి ఒక గంట, విశ్వశక్తి ఉంటుంది మన వెంట, పోటింది మనలోన పెంట, బ్రతుకుతాం నూరేళ్ల పంట.
టైం ఇస్తే మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా వీక్లీ వన్స్ ఒకసారి చేసుకుందామంటే సార్ టైం ఇస్తే వీక్లీ వన్స్ వచ్చి మనం ధ్యానం చేయించుకుందాం. ఓకేనా? Okay sir.
Sir అందరు ఉండండి, పిఎంసి ఛానల్ వస్తుంది, టీచర్లు అందరు ముఖాలు కనబడతలేవు, వెనకకి వెనక సార్.
భవిత క్లాస్
మేడం మీరు చప్పట్లు కొట్టకూడదు, మా మేడంలు పనులు నవ్వుతలేరు, జర పనులు తెరువు ఉన్నాయి, ఏమిటి తోడు తోముతున్నారేమో ఈ సదాశివపేట. Thank you madam. నా ఫోన్ నా ఫోన్ అబ్బాయిలు చెప్పకుండా నవ్వుతున్నారు వాళ్ళ పనులు.
ఆలోచనలు అయితే పోరాదు, జస్ట్ సహజంగా జరుగుతున్న శ్వాసను మాత్రమే గమనిద్దాం. శ్వాసతో అనుసంధానం. మనమే దేవుళ్ళం. వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పిండు, ఉత్తమో శ్వాస మీద ధ్యాస, శ్వాసతో అనుసంధానం. ప్లీజ్ అండి. ధ్యానం అంటే ఎలాంటి ఆసనం కానీ.
మాస్టర్ గారు పిలవడం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఎవరైనా చెప్పగలుగుతారు, కానీ ఒక ప్రొఫెషనల్ చెప్తే తప్పకుండా లోపల జొరకపోతాడు చూసినా, అట్లా ప్రతి మనిషిలో కూడా అవుతుంది. సార్ మీకు అన్నీ కూడా ఉత్సాహపరచాలి, కొంచెం చిలిపిగా చెప్పాలి అని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సార్ చెప్పినట్టు మనము మన తల్లిదండ్రులను గౌరవిస్తే రేపు మన తల్లిదండ్రులు అయినప్పుడు ఇప్పుడు మనం ఏవైతే తల్లిదండ్రులు మనం గౌరవిస్తున్నామో అటువంటి గౌరవం మనకు తిరిగి దక్కుతుంది. అదేవిధంగా ధ్యానం పైన, శ్వాస పైన ధ్యాస ఉంచగలిగితే మనము భవిష్యత్తులో మనం అనుకున్న గోల్స్ కూడా సాధించగలుగుతాం అనే ప్రతి విషయాన్ని కూడా విపులీకరించి మంచిగా విశదీకరించి చాలా బాగా చెప్పారు సారు. మీరు చాలా ఎంటర్టైన్ చేశారు, చాలా హ్యాపీగా సంతోషంగా మీరు చాలా రెస్పాండ్ కూడా అయ్యారు. కాకపోతే ఈ విషయాలు ఇక్కడితో మర్చిపోకుండా ఆ ధ్యానమైనా సరే మిగతా విషయాలను కూడా అవలోకనం చేసుకొని వాటిని కూడా ఆచరణలో పెట్టి భవిష్యత్తులో మంచిగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. Thank you sir, thank you, thank you. On behalf of Bhavitha team, Bhavitha team తరఫున, భవిత విద్యార్థుల తరఫున ఈ సమయం సరిపోలేదు, మరొకసారి పూర్తి రోజును కేటాయించి మా పిల్లలందరినీ కూడా పూర్తిగా అటువంటి మంచి కార్య-